హలో
హలో, నా పేరు శ్రీలక్ష్మి అండి.
ఓకే శ్రీలక్ష్మి గారు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
కొత్త భద్రాద్రి కొత్తగూడెం అండి.
ఓకే శ్రీలక్ష్మి గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి.
నాకు సిక్స్టీ ఎయిట్ ఏజ్ అండి.
ఓకే.
నాకేమో ఒక ఈ మోకాళ్ళ నొప్పులు బాగా వస్తున్నాయండి.
ఓకే. బరువు
తర్వాతనేమో వంగుకొని ఇట్లా ముందుకు వంగి ఏదైనా పని చేసి మళ్ళీ లేస్తే మళ్ళీ నొప్పులు.
ఓకే, బరువు ఎంత ఉంటారమ్మా?
ఉంటుందండి, నైంటీ ఉంటాయండి.
ఓకే అండి, డాక్టర్ గారు చెప్తారు.
అమ్మా మీ హైట్ ఎంతమ్మా? ఎత్తు ఎంత ఉన్నారు?
ఫైవ్ త్రీ అండి.
Five three.
Five three.
కొంచెం అధిక బరువు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మీ కడుపులో నొప్పి ఏమన్నా ఉంటుందా?
ఆహా, లేదండి.
మోషన్స్ ఎలా ఉన్నాయి తల్లి?
అంటే రోజు వచ్చి రోజు అట్లా వెళ్తామండి.
సో మీ ప్రాబ్లం ఏంది అనేసి అంటే మీ యొక్క నాభిస్థానం జరిగిపోయిందమ్మా.
అవునా? ఆహా.
నాభిస్థానం జరిగిపోయింది అంటే అధిక బరువులు ఏవో లేపినట్టున్నావు నువ్వు పని చేసేటప్పుడు, దానివల్ల మీకు ఈ ప్రాబ్లం అన్నట్టు. అందువల్ల ఏమవుతుందనేసి అంటే మోషన్స్ క్లియర్ లేవు. ఎవరికైతే మోషన్స్ క్లియర్ అయితే ఎవరికైతే ఉండవో వారికి ఏమవుతుంది అనేసి అంటే కడుపు విపరీతంగా నొప్పి లేసేసి వెనుక వీపు భాగంలో కూడా నొప్పి లేవడం స్టార్ట్ అయిపోతుంది నడుములో. దాంతో ఏమవుతుంది అనేసి అంటే మోకాళ్ళ నొప్పి కూడా విపరీతంగా రావడం జరుగుతూ ఉంటుంది. సో మీరు చేసుకోవాల్సింది ఏంది అనేసి అంటే ఇలా ఉన్నవారు ఫస్ట్ నాభి సెట్ చేసేసుకొని తర్వాత చేసి ఈ మోషన్స్ క్లియర్ అయ్యేటట్టుగా మీరు చూసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే ఇది కూడా ఒక వాతం వాతంలోనే ఇది కూడా ఒక ప్రాబ్లమే. ఎందుకు అనేసి అంటే మోషన్స్ని మీరు గట్టిగా బంధిస్తున్నారు.
ఓకే.
యాక్చువల్లీ కడుపులో ఉన్న ఏదైతే చెడు వాయువులు ఏవైతే ఉన్నాయో అవి వెళ్ళిపోవాలి. అవి వెళ్ళకుండా ఏమవుతుంది అనేసి అంటే అది వాత రూపం, అంటే గాలి రూపంలో, బ్యాడ్ టాక్సిక్ గాలి రూపంలో ఏమవుతుంది అనేసి అంటే ఖాళీగా ఉన్న ప్లేస్లలో పోయి కూర్చుంటుంది.
ఓకే.
ఆ కూర్చున్నప్పుడు ఏమవుతుంది అనేసి అంటే అప్పుడు మన జెంట్స్లో ప్రా నొప్పులు రావడము, ఒళ్ళు నొప్పులు రావడము.
అంటే ఎముకల అరుగుదల వల్ల నొప్పులు కాదంటారా? అవి వాతం వల్ల వచ్చే నొప్పులు అంటారా?
అయితే శరీరం యొక్క సమస్థితి లేనప్పుడు ఏమవుతుంది అనేసి అంటే మీ యొక్క కీళ్ళు కదిలే విధానం ఉంటుందా? ఇది సమస్థితిలో కీళ్ళు కదిలే విధానం. ఇది సమస్థితి లేకుండా కొంచెం క్రాస్లో ఉన్నదనుకోండి, అప్పుడు మీరు కదిలిచ్చిందంటే ఒకదానికొకటి రాపిడ్ అయిపోయేసి ఎముకలు అరగడం మొదలు పెడతా ఉంటాయి. ఇది ఒక కారణం ఉంటుంది. దీని లోపల మీరు అడిగిన కారణం లోపల ఎముకల అరుగుదల అని అన్నారు కదా, ఒక్కొక్కసారి కాల్షియము అతి తక్కువ అవడం వల్ల కూడా ఈ స ఈ ప్రాబ్లం అవుతుంది.
అవును.
అయితే ఇక్కడ కాల్షియం తక్కువ అవడము ఎక్కువ అవడం అనేది ఉండదు. ఇక్కడ మోస్ట్లీ ఏముంటుందంటే మీరు తినే ఆహార పదార్థాల లోపల కొవ్వు పదార్థం ఎంత తీసుకుంటున్నారు అన్నది ఉంటుంది. ఈ కాలంలో ఏం చేస్తున్నారు అనేసి అంటే మీరు చూస్తే ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది రంగు, రుచి, వాసన, చిక్కదనం లేని నూనెలు వాడుతున్నారు.
మరి ఆ నూనెలు ఏంటి అనేసి అంటే అందరికి ఇబ్బంది కలిగే మాట ఏంటిదంటే రిఫైండ్ ఆయిల్స్ తీసుకుంటున్నారు. రిఫైండ్ ఏంటిది, అందరూ తెల్లటి వస్తువు వెనకాల పడడం మొదలుపెట్టారు ఈ కాలంలో. తెల్లటి వస్తువులు అంటే ఏది చూసినా తెల్లగానే కావాలి అందరికీ. సో దాని లోపల భాగంగా ఏముంటుంది, ఆ తినే పదార్థం కూడా తెల్లగా ఉంది. అంటే మనము బాగా పాలిష్ చేసి రైస్ని తింటున్నాము, దాని లోపల ఫైబర్ వెళ్ళిపోతుంది. బాగా వేడి చేసి దాన్ని చల్లార్చి మళ్ళీ దాన్ని వేడి చేసి దాన్ని శుద్ధి చేయడం వల్ల ఆ నూనె కూడా పలచబడిపోయేసి దాని యొక్క కలర్ కోల్పోతుంది, అది కూడా తెల్లగా ఉంది. మళ్ళీ ఇటు వచ్చేసిన తర్వాత రొట్టెలు, రొట్టెల యొక్క మొత్తం పీచి పిప్పులు తీసేసి డైరెక్ట్ రొట్టె చేసుకొని తింటున్నాము, దానివల్ల ఫైబర్ వెళ్ళిపోతుంది, అది కూడా తెల్లగా. మళ్ళీ గేదె పాలు కానివ్వండి, ప్యాకెట్ పాలు కానివ్వండి, ఇవి కానివ్వండి, విపరీతమైన తెల్లగా ఉంటాయి, అది కూడా ప్రిజర్వేటివ్స్ ఉంటాయి కొంత, ఎంతో కొంత. అలా ఉన్న పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి తెల్లగా ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఉప్పు, సింథటిక్ అయోడిన్ ఎప్పుడు తీసుకోకూడదు, న్యాచురల్ అయోడిన్ ఉండాలి. అయితే అయోడిన్ లేని పదార్థాలు ఎక్కడ ఉంటాయి అనేసి అంటే కొండ ప్రాంతాల అటు సైడ్లో మీకు దొరికే అవకాశం తక్కువ ఉంటుంది. మన ఈ ప్రాంతంలో సమస్థితి ఉష్ణస్థితి ప్రాంతం ఏదైతే ఉన్నదో అన్ని పదార్థాలలో మీకు కొద్దిపాటి అయితే అయోడిన్ దొరుకుతూనే ఉంటుంది. మీ యొక్క నా నాలుక అనేది బాగా సూక్ష్మంగా మీరు గ్రహిస్తా అనేసి అంటే ప్రతి పదార్థాన్ని టచ్ చేస్తే మీకు సాల్టీనెస్ మీకు దొరుకుతుంది ఖచ్చితంగా. అట్లా అయితే ఇలాంటి ఐదు విష పదార్థాలు ఏవైతే ఉన్నాయో తెల్లటి, వీటి నుంచి మనం దూరం ఉండాలి.
ఓకే.
ఇలాంటి ఐదు రకాల విష పదార్థాల నుంచి మీరు దూరం దూరం ఉన్నారనుకోండి, ఆటోమేటిక్లీ మీరు వాత రోగాల నుంచి మీరు దూరం ఉండగలుగుతారు.
ఓకే అండి. ఇంకా.